Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నా స్టైల్లో ఒకసారి గుత్తి వంకాయని చేసి చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సో ముందుగా అయితే గుత్తి వంకాయ కూరని ఎలా చేసుకోవాలో చూద్దాము. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పలుకులు, 1 టేబుల్ స్పూను వేరుశనగపప్పు, 5-6 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీని వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకొని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళం అల్లం ముక్కను కూడా సన్నగా కట్ చేసింది వేసుకొని ఈ నువ్వులు చిటపటమనేదాకా కలుపుతూ ఫ్రై చేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. సేమ్ అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసింది, 2 టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకొని చిటికెడంత సాల్ట్, చిన్న గోలీ సైజ్ అంత చింతపండును వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి టమాటా మగ్గేదాకా మగ్గించుకోండి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ టమాటా మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి మసాలా దినుసుల్ని అలాగే టమాటాని చిన్న కప్పు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గుత్తి వంకాయ చేసుకోవడానికి పచ్చి వంకాయని తీసుకొని వాటి తొనలు తీసేసి 4 ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లోకి వేసుకోండి. సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల కర్ణెక్కకుండా ఉంటాయి. ఇలా వంకాయలన్నింటినీ ఘాటు పెట్టి సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మిక్సీ చేసిన మసాలా ముద్దను వేసేసుకోండి. వేసుకొని ఇందులోకి రుచికి తగినంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ కారానికి తగినంత అయినా సరే వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో నుంచి వంకాయల్ని వడకట్టి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసుకొని వాటిలోకి మసాలాని స్టఫ్ చేసుకోండి. ఇలాగే అన్ని వంకాయల్ని స్టఫ్ చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కకు పెట్టుకోండి. చక్కగా వంకాయలకన్నిటికీ మసాలాని స్టఫ్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 200 గ్రామ్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా ఆయిల్లో సరిపడినన్ని వంకాయలను వేసేసుకొని మూత పెట్టి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపి మూత పెట్టి వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అలాగే మిగిలిన మసాలాను కూడా వేసేసి 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఆయిల్ తేలిన తర్వాత మిక్సీ జార్లో నుంచి తీసిన వాటర్ని 1 కప్పు, ప్లెయిన్ వాటర్ని 1 కప్పు వరకు పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ కర్రీ కొంచెం చిక్కపడేదాకా గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోండి. ఈ కర్రీ కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి చీలికలు అలాగే ఒక కట్ట కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసింది వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్ తేలేదాకా ఉడికించండి. గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని ఇలా ఆయిల్ తేలిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసుకోండి. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ గుత్తి వంకాయ కూర వేసుకుని తింటుంటే రుచి అయితే అదిరిపోతుంది. సో చూసారు కదండి, ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. సో ఇంకేంటి ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.